Praise lord. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనం తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో దేవుని మంచి మాటలుగా ప్రార్థించే విధానం గురించి తండ్రి దేవుడు వాక్య రూపంలో ఆయన భక్తుల విషయంలో మనకు తెలియజేస్తున్నారు. ప్రార్థన ఎలా చేయాలి, ఎలా చేస్తున్నాము అనే విధానాన్ని ఒకసారి చూద్దాం. కూర్చుని ప్రార్థించుట. దావీదు గారు కూర్చుని ప్రార్థన చేసేవారు. నిలబడి ప్రార్థించుట. లేవీయులు సుంకరి నిలబడి ప్రార్థన చేసేవారు. నడుస్తూ ప్రార్థించుట. ఎలీషా నడుస్తూ ప్రార్థన చేసేవారు. వంగి ప్రార్థించుట. ఎజ్రా నేలకు వంగి ప్రార్థన చేసేవారు. చేతులు పైకెత్తి ప్రార్థించుట. ఇజ్రాయేలీలు చేతులు పైకెత్తి ప్రార్థన చేస్తారు. మోకాల్లోని ప్రార్థించుట. సొలొమోను మోకాళ్ళ మీద నిలబడి ప్రార్థన చేసేవారు. సాష్టాంగపడి ప్రార్థించుట. ఎజ్రా యెహోవాకు సాష్టాంగంగా ప్రార్థన చేసేవారు. దేవుడు మన హృదయాన్ని చూస్తాడు. భౌతిక స్థితి కన్నా మనము హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తున్నామా లేదా అని దేవుడు చూస్తూ ఉంటారు. ప్రార్థించడం చాలా ముఖ్యము. మనం ఎలా ప్రార్థన చేసినా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తూనే ఉంటాడు. ఇంతటితో ఈ చక్కని మాటలు తండ్రి దేవుడు మనల్ని మన ప్రార్థనని అంగీకరించునుగాక. ఆమేన్. Praise Lord.